హాయ్ అండి, Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఎప్పుడు పొట్టుపై ఫుల్ పొట్టు గుద్ద చూపించేదాన్ని కదా, ఈరోజు కొంచెం తక్కువ పోస్తున్నాను. ఒట్టి వరకు కూరను కొంచెం పల్లీలు వేపుకోవటం అని అన్నం మీకు కూడా తెలియాలి కదా. ఇది వాటర్ వేస్తానండి, కొంచెం వాటర్ జీలకర్ర ఇచ్చి ఆమె పొట్టు పోసి గుద్దుతున్నాం. అంటే ప్రతి ఈడలు ఎందుకని చూపించట్లేదు, ఎక్కడన్నా ఒక్కొక్క ఈడలో చూపిస్తున్నాం పొట్టు గుద్దేది. మీకు నచ్చింది బాగుంటుంది అనుకుంటే చూపించమంటే మెసేజ్ అదే కామెంట్స్ పెడితే ప్రతి ఈడలు చూపిస్తాను. అంతే. ఇప్పుడు రోజు ఫుల్ పోసేదాన్ని కదా, ఇది సరిపోద్ది అనుకుంటున్నాను. కానీ ఎండలు ఎక్కువైనాయండి, అందరూ జాగ్రత్త పడండి, ఎక్కువ వాటర్ తీసుకోండి, వీలైనంతవరకు ఏమైనా పండ్లు తినండి, వాటర్ కంటెంట్ ఉండే పండ్లు తినండి, జాగ్రత్త పడండి. చాలా ఎండలు ఎక్కువైనాయండి. ఇది గట్టిగా గుద్దకపోతే పడిపోద్ది, మనం సీసా తీసి అక్కడ బట్ట తీసేటప్పుడు పడిపోద్ది, అందుకు గట్టిగా అది పొట్టు గుద్దటమే అంటారు, ఇంకేమంటారు నాకు తెలియదు. మేమైతే పొట్టు గుద్దటమే అని అంటాం. ఇంకా చాలు. అదిగో సగానికే వేసాను ఈరోజు. అంటే ఇంతకన్నా తక్కువ వేస్తే ఇటు పక్క పొట్టు పడిపోద్ది. ఇదిగో అంతకన్నా తక్కువ వేసామంటే కొంచెం అన్నా ఉండాలి కదా, ఇక్కడ ఇంతన్నా ఉంటే ఆగిద్ది, లేదంటే ఆగదు. ఎందుకంటే ఇప్పుడు ఎండలు కదా, పొడి పొడిగా రాలిపోతుంది. అది పడిపోతుంది చూడు. కొంచెం తక్కువ కొంచెం మళ్ళీ పోసి మళ్ళీ పెట్టచ్చు. అంటే కొంచెం తడన్నా చేస్తే ఎక్కువ ఆగిద్ది. అంటే మరీ పొడి పొడి తక్కువ వాటర్ పోసా కదా, ఇట్లా పడిపోయిందని అని మీకు తెలియాలి కదా. అంటే అంత పొడి పొడిగా ఉంది. ఇంకొంచెం వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు గట్టిగా గుద్దామంటే కొంచెం తడి ఉంది కదా, ఆగిద్ది.
అందుకే అసలు వర్షాకాలం అట్లయితే కొంచెం నిమ్ము ఉంటుంది కదా, అప్పుడు ఆగిద్ది. కానీ ఇప్పుడు బాగా పొడి పొడిగా ఉంది కదా, ఆగటం లేదు. ఇది చేసా పడుతుంది ఇప్పుడు. కానీ జాగ్రత్త, తక్కువ గుద్దుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త. ఫుల్ గుద్దామంటే ఈజీగా ఆగిద్ది. ఇలాంటప్పుడే అంటే సగానికి ఉంది కదా, పడిపోయేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ మనకు వంట ఎక్కువ లేకుండా పొట్టు గుద్దుకొని ఏం చేసుకుంటాం. ఇది ఇంకొచ్చేసింది. ఇప్పుడు మనం పొట్టు పొయ్యి ముట్టించుకుందాము. ఇంతే అయిపోయి. ఈరోజు పొట్టు పొయ్యి మీద దోసకాయ టమాటా పులుసు పెట్టుకుందాము. అది కూర అంటే పులుసు అంటే ఎక్కువ చింతపండు పులుసు కానీ పులుసు కాదు, కూరలా చేసుకుందాము. అలానే పల్లీలు లేపుకుంటానండి, అన్నం వండుకుంటాను. ముందు అన్నం పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు దోసకాయ కోసుకునే లోపు అన్నం అయ్యిద్ది కదా, ఇది అయింది మర్చిపోతున్నాను ప్రతిరోజు. దోసకాయ చెక్కు తీసుకుంటున్నాను, తీసి కడుగుతాను అనమాట, ముందే కడగకుండా. ఇన్ని రోజులు దోసకాయ పచ్చళ్ళలో చూపించే కదా, ఇప్పుడు ఇట్లా కూర కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే దోసకాయతో ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చో అన్నీ చేసి చూపిస్తాను. ఇప్పుడంటే పిల్లర్లు అండి, అప్పట్లో లేదు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నానేమో, కానీ మీకు పత్తి వీడియో చూడండి, ప్రతిదీ చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియో చూడండి, దేని దానికే డిఫరెంట్గా ఉంటుందండి. అన్ని పాతకాలం వంటలు. మీ సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా చేయగలను. అది అక్కడ అన్నం ఉడుకుతుంది కదా, ఈ లోపు ఇవన్నీ కట్ చేసుకుందామని ముందు కూర చేస్తామంటే అన్నం కాదని ముందు అది ఉడికేలోపు ఇది కూడా కోసుకున్నాం అనుకో, రెండు తొందరగా అవుతాయి కదా. అది ఒకసారి చూపించు. పెట్టేసుకున్నాను, మండుతుంది కదా, ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. అన్నీ ఇలానే తీసుకోవాలి. మన చేతులు ఏమన్నా కూడా అయిపోద్ది, శుభ్రంగా పోద్ది కదా, అందుకని కడుక్కుంటున్నా.
నీళ్ళు బారబోసి ఇటు తీసుకో కడుక్కుందాం. కొంచెం ఇట్లా ఇట్లా కోస్తున్నా పెద్ద ముక్కలే. టమాటాలు కూడా కోసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ముందు కో ఎవరైనా పొయ్యి మీద పెట్టి ఇదివరకు వేసేదాన్నండి, హడావుడిగా ఉంటుంది. ఇట్లా కోసి పెట్టుకోండి, కొత్తగా చేసేవాళ్ళు గబగబా చేయలేరు. కొత్తిమీర కూడా కోసి పెట్టుకుంటాను. లాస్ట్లో కడిగేసుకుంటే సరిపోద్ది కదా. ఇదంతా తేంగానే ఇట్లా గిల్లి పెట్టానండి, అంత ముదురు ముదురుగా వస్తుంది. ఇప్పుడు దోసకాయ కూడా కోసుకుందాం. దోసకాయ ఇత్తనాలు తీసేసుకోండి, పొగ వస్తుంది, ఉడుకు పడుతుంది కానీ పొగ వస్తుంది గాలికి. ఇత్తనాలు తీసుకోవాలి కంపల్సరీగా. చూ తీసినాక చేదు చూసుకోండి. దోసకాయ కంపల్సరీగా చేదు ఉంటుంది ఒక్కోసారి. మొత్తం చేదు చూసుకొని ఇత్తనాలు తీసి పెట్టాను. ఎందుకంటే కూర అంతా గింజలు గింజలుగా ఉంటుంది. అన్నీ తీసి పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి, కొద్ది పెద్ద ముక్కలు ఇష్టపడితే పెద్దగా కోసుకోండి, చిన్న ఇష్టపడితే చిన్నగా కోసుకోండి. నేనైతే ఒక మీడియంలో కోస్తున్నాను. ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దోసకాయ పులుసు, అందుకే పెద్ద ఉల్లిగడ్డ వేసా కదా. దీన్ని కూరలు దో దోసకాయ కూరలో ఉల్లిగడ్డ బాగుంటుంది తగులుతుంటే.
ఉంటుంగానే అన్నం పొంగు వచ్చింది చూడండి. అయ్యో ఒకసారి ఇది కూడా చూపించు. ఇంకా కట్ చేసుకుంటున్నాను, అన్నం పొంగు వచ్చింది. నేను ఎంత రెడీ చేసుకునే లోపు అన్నం నీరు కూడా తీసిద్ది. అంతా సెగండి. ఎండ కూడా చూడు, ఎండలో కూర్చొని చేసినట్టుంది. మా ద్రాక్ష చెట్టు అయితే పండ్లు వచ్చినాయి అండి, కొన్నే వచ్చినాయి. మొత్తం పక్షులు వచ్చి తినిపోతున్నాయి. అసలు మొత్తానికి అయితే ఒక అప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా ఒకేసారి గుత్తు మొత్తం పండటం లేదు, కొంచెం కొంచెం పండున్నాయి. అవి చిన్న చిన్న పిచ్చుకలాగా వచ్చి తినేస్తున్నాయి. ఏదో కనిపిదేమో పండినవి. అందులో ఈ ఎండ చూడండి, ఇప్పుడు టైం ఎంత అయింది, పదకొండున్నర. అందు మంచి ఎండలో ఉంది, కనిపించడం లేదు. ఇంకా దోసకాయ ఎంత కోసుకున్నాక చూపిస్తాను. అన్నం నీరు తీసింది. ఒకసారి మనం పొల్లించుకొని అన్నాన్ని, ఇది పొల్లించుకోవటం అంటారు, అది పెట్టేస్తున్నా. ఇదిగో తడి లేకుండా అయిపోయింది కదా. ఏమన్నా కూడా వేడికి లాగేసిద్ది. పొట్టు చూడండి, ఇట్లా గట్టి కొంచెం తడిపి గుద్దాం కదా, ఏమన్నా పక్కన గాలిందేమో మన రెండు మూడు వంటలు ఏం చేసిద్ది మీరు అన్నట్టు. మనకు అంత లేదనుకో చెప్తున్నా. కొంచెం వేడెక్కినాక ఆయిల్ వేసుకుందాం. చాలు, ఇంత ఆయిల్ సరిపోద్ది. బాగా కాలు ఉంది కదా, గాలి కొడుతుంది, ఎక్కడ కాళ్ళల్లో పడుతుంది భయం. అన్నీ వేసినట్టు చేస్తున్నానండి, మళ్ళీ చెప్పడం లేదు. తాలింపు గింజలు అన్నీ వేసాను. కొంచెం వేగినాక కొంచెం వేగనిద్దాం. ఉల్లిగడ్డలు వేస్తున్నాను. ఈరోజు గాలి ఎక్కువ కొడుతుందండి, అందుకే మంట తగలట్లేదు, కొంచెం లేట్ అవుతుంది. నేనైతే ప్రతిసారి చేస్తాను, ఉల్లిగడ్డ వేసినాక నేను కరివేపాకు వేసుకుంటాను, లేదంటే నూనె ఎగురుతుంది ఒక్కసారి చిట్టుపటాన్ని. కొంచెం వేగనిద్దాం. అది వేగేలోపు మనం ఎల్లిపాయ దంచుకుందాము. అన్ని చెప్పినట్టు కచ్చా పచ్చగా దంచేసుకుందామండి.
ఇట్లానే లేలేకున్నప్పుడు అండి తాలింపు వేస్తుంటే అందరికీ ఆ వాసనకి పడదు. అది ఎలా చేయాలో మీరు కామెంట్స్లో అడిగితే మాత్రం అది ఎలా కలిపి పెట్టాలో అంత కలిపి పెడతాను అనమాట. దోసకాయని పులుసులు ఇట్లా కూర చేసేదాన్ని కలిపి పెడతాను. మీకు కావాలి అంటే మాత్రం నాకు కామెంట్స్లో పెడితే నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే మేము పడ్డాం కాబట్టి ఇట్లా తాలింపు వేస్తుంటే మాకు ఎక్కువ వాంతులు వచ్చేది. అట్లనే ఉంటుంది కదా, ఇప్పుడు కొంతగా పిల్లలు లేలేకున్న వాళ్ళకి అట్లా వాంతులు అవుతుంటాయి. అలాంటి వాళ్ళకి ఎలా చేస్తే రాకుండా ఉంటుందో కూడా నేను చేసి చూపిస్తాను అండి. మీరు కానీ కామెంట్స్లో పెడితేను. టమాటా వేస్తున్నాను, చాలా టమాటా వేస్తాను, ఎందుకంటే దీంట్లో మగ్గిద్ది కదా. కొన్ని తాలింపులకి ఏమో ఎర్రగా వేయించాలి ఉల్లిగడ్డని, కొన్నిటికి ఎర్రగా వేయించద్దు. పసుపు వేసుకుంటాను, అంత పసుపు కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే టమాటా కూడా తొందరగా మగ్గిద్ది. ఎట్లా వేయాలి కదా, ఉప్పు కూడా వేస్తున్నా, అంత ఉప్పు వేస్తున్నా. కొంచెం మూత పెట్టుకుంటే ఒక రెండు నిమిషాలు కానీ మగ్గిద్ది. అప్పుడు దోసకాయ వేసుకుందాం. ఇట్లా వేగింది కదా, ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తున్నాను. దోసకాయలు ఎండు చేపలు చేసుకున్నా కూడా బాగుంటుంది. అదే తోక చేపలు అంటాం కదా అవి. ఇప్పుడు ఇట్లా వేసాం కదా, ఎమ్మిటి నీళ్ళు పోస్తే తొందరగా ఉడకదు. ఒక్క నిమిషం, ఒక ఐదు రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చామనుకో తొందరగా ఉడికిద్ది. అప్పుడు మగ్గినాక నేను అవన్నీ వేస్తాను, కారం అవి వేస్తాను. అందుకే రెండు మూడు నిమిషాలు మగ మూత పెడుతున్నా. వేగింది కదా, ఇప్పుడు కారం అవి వేసుకున్నాము. ఎటు ఉప్పు కొంచెం వేస్తున్నా కదా, దానికి తగ్గట్టు మళ్ళీ చూసి వేసుకోవాలి. సాంబార్ వేస్తున్నాను. కారం కూడా ఇది ఒకటే స్పూన్ సరిపోద్ది. చింతపండు పులుసు ఏమి వేయండి దీంట్లో. వాటర్ కూడా కొంచెమే పోసుకుంటా, ఎక్కువ పోసుకోకుండా తక్కువ పోసుకుంటా. కలిపినాక పోస్తా. ఇంక ఈ వాటర్ చాలు. ఇప్పుడు ఉప్పు చూసుకొని మనం ఇందాక వేసాం కదా ఉల్లిగడ్డలు వేగని కూడా, అది సరిపోద్దో లేదో కొంచెం చూసుకొని వేసుకుందాం. దీంట్లో ఎలాంటి మసాలా వేయను.
కొంచెం ఉప్పు తక్కువ, కారము కొంచెమే చూడు ఎంత మంట అనిపిస్తుందో. ఇది బాగా ఉడకబెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు కానీ ఉడికిందంటే ఇప్పుడు ఉడుకుంటుంది కదా. ఇది కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా కదా, వాటర్ మంచిలు పోస్తున్నాను. ముందే కడిగి పెట్టుకోవటం అసలుకే ఎందుకనండి బోర్న ఎండ ఎట్టపోతుందో. ఇప్పుడు ఈ కూరలు వేసేసుకుంటున్నాం. నేను ఎలాంటి మసాలా వేయటంలా, ఎప్పుడు మసాలా తిని తిని కాకుండా ఇట్లా కూడా చేసుకోండి, ఎంత బాగుంటుందో చూడండి. కొంతమందికి మసాలా ఎంత ఇష్టపడరు, ఇలా చేసి పెట్టండి తింటారో లేదో, అసలు ఎంత బాగుందని అడుగుతారు వాళ్ళు, మళ్ళీ సరే ఇట్లా చెయ్యమ్మా అని అంటారు. ఇంకొక నిమిషం ఉంచేసుకొని దింపేసుకుందాము. అయిపోయిందండి, దింపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పొయ్యి మీద పల్లీలు వేపుకుంటున్నాను. ఎట్ట సన్న సెగ ఉంది కదా, దానికి పల్లీలు వేయించుకుంటే బాగా ఎగుతాయి. ఒకసారి ఇది నేను ఎమ్మిటి దీంట్లో ఉంచొద్దని చేస్తున్నాను అండి, దీంట్లో నుంచి మార్చేసుకుంటాను నేను ఎమ్మిటి గిన్నెలోకి, ఎందుకంటే ఇది మంచిది కదా అంటున్నారు కదా, అందుకని ఇప్పుడు ఎమ్మిటి కొనుక్కొచ్చుకోలేము కదా అన్నట్టు మార్చుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇప్పుడు పల్లీలు కొంచెం వేయించుకునేది తీసుకుంటున్నాను, సెగ ఉంది కాబట్టి పల్లీలు వేయించేది తీస్తున్నాను, చూపిస్తున్నాము. మళ్ళీ సార్ ఇది వేడెక్కింది పోసేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో రోజు మార్చి రోజు పెడుతున్నాను, రోజు పెట్టడం లేదు ఇంకా. దీంతో ఎలా స్వీట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. అలా అంటే పల్లీలు ముద్దలు పల్లీ పట్టి అనుకుంటారు, కాదండి, పల్లీతోటి మైసూర్ పాకులా చేస్తాను. ఎలా వచ్చిందో చాలా బాగుంటుంది. ఇది మేము చిన్నప్పుడు చేసేది, ఇప్పుడు మా అమ్మ వాళ్ళు అంటే వాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు చేసేవాళ్ళు ఎవరు పెట్టలేదు. నేను యూట్యూబ్లో కూడా అనుకుంటున్నాను, నేను చేసి చూపిస్తే ఇది కూడా తప్పక చూడండి. ఇది కూడా అయిపోయింది, అన్నం కూర అయిపోయింది ఈరోజుకి.